అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆ రోజు ఆదివారం. అరవిందకి ఆదివారం ఇంకా ఎక్కువ పని. భర్తకి సెలవు, పిల్లలు చిన్నవాళ్ళు, మూడో సంవత్సరం నిండుతున్న పాప, బాబుకి సంవత్సరంన్నర. భర్త శ్రీరామ్ ఆఫీస్కి వెళితేనే హాయిగా ఉంటుంది అరవిందకి. రోజు తొమ్మిది కల్లా భర్తకి క్యారేజ్ ఇచ్చి పంపిస్తే సాయంత్రం ఆరింటికి ఇంటికి వస్తాడు. పిల్లలతో ఏదో అవస్థ పడినా ప్రాణానికి ప్రశాంతత ఉంటుంది. శ్రీరామ్ ఇంట్లో ఉంటే ఎక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టడు. తాను ఆఫీస్కి వెళ్ళి సంపాదించే మహారాజులా భావిస్తాడు. ఇంటికొస్తే భార్య అగ్గగ్గలాడుతూ ఉండాలి. ఆఫీస్ నుండి రాగానే చేతిలో బ్యాగు తీసుకోవాలి, మంచినీళ్ళు ఇవ్వాలి. తర్వాత అతను ఫ్రెష్ అయి కూర్చుంటే కాఫీ కానీ టీ కానీ ఇవ్వాలి. అతను సోఫాలో టీవీ ఆన్ చేసుకొని కూర్చుంటాడు. ఇంకా అరవింద రాత్రికి వంట పనులు చేసుకోవాలి, పిల్లల్ని సముదాయించుకుంటూ. పిల్లలు గొడవ చేసి ఏడ్చినా చిరాకు పడతాడు. పెళ్ళయ్యాక అతని స్వభావం ఇది అని తెలిసాక అరవింద అతనికి అనుగుణంగా సర్దుకుపోవడం మొదలుపెట్టింది. ఆదివారం అతను ఇంకా లేజీగా ఉంటాడు. దగ్గరుండి అన్నీ సమకూర్చాలి. బాత్రూంలో టవల్ పెట్టడం దగ్గర నుండి. చెడ్డవాడు కాదు కానీ అతను పెరిగిన విధానమో ఏమో తను మగవాడు అనే అహం ఉంటుంది. స్నేహంగా ఉండడం తెలీదో ఇష్టం ఉండదో గాని మొత్తానికి ఉండడు. వాళ్ళమ్మకి నలుగురు మగపిల్లలే. ఆడపిల్లల కష్టాలు తెలియకపోవడానికి అది ఒక కారణమేమో. ఆదివారం ఆ హడావిడిలో ఉండగా అరవింద తండ్రి వాళ్ళింటికొచ్చాడు. తండ్రిని చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయింది అరవింద. నాన్నగారు అంటూ హాల్లోకి వచ్చింది. అంతా బాగున్నారా? అమ్మ ఎలా ఉంది? చెల్లి తమ్ముడు బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు కురిపించింది. హా, అంతా బాగానే ఉన్నామమ్మా అని కూర్చున్నారాయన. ఎలా ఉన్నారు అల్లుడు గారు అని పలకరించారు శ్రీరామ్ని. బాగానే ఉన్నాను అన్నాడు శ్రీరామ్ ముభావంగా. ఈరోజు మీరు కూడా ఇంట్లో ఉంటారు కదా, అందరినీ చూసినట్లుంటుందని వచ్చాను అని సంజాయిషి ఇచ్చినట్టు చెప్పారాయన. ఇప్పుడే వస్తాను నాన్నా అని వంటింట్లోకి వెళ్ళింది అరవింద. శ్రీరామ్కి తొమ్మిది గంటల కల్లా టిఫిన్ చేయాలి. పని చేసుకుంటూ నాన్నగారు ఎందుకు వచ్చారబ్బా అనుకుంది మనసులో. ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటుంది. ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి కూకట్పల్లి రావాల్సిన అవసరం ఏమై ఉంటుంది అనుకుంది. తండ్రి మాటలు వినబడితే వంటింటి తలుపు దగ్గర నిలబడింది.
మీతో మాట్లాడదామని వచ్చాను బాబు. అర్చనకి పెళ్లి కుదిరినట్టు మీకు తెలుసు కదా. ఒక లక్ష రూపాయలు అవసరం పడ్డాయి. మన శివాకి జాబ్ వచ్చింది కదా టీసీఎస్లో. వాడు చేరగానే నేను రెండు నెలల్లో ఇచ్చేస్తాను అంటున్నారాయన. శ్రీరామ్ వెంటనే, నా దగ్గర లేవండి, మొన్ననే మా నాన్నగారు కావాలంటే ఇచ్చేశాను అంటున్నాడు. అరవిందకి దుఃఖం వచ్చింది. మొన్న అమ్మ చెప్పింది చెల్లెలి పెళ్ళికి కొంచెం డబ్బు తక్కువైంది అని. కానీ ఈరోజు తన తండ్రి నిస్సహాయంగా తన ఇంటికొచ్చి లేదనిపించుకోవడం చాలా బాధ అనిపించింది. శ్రీరామ్ దగ్గర ఉండి లేవంటున్నాడని తెలుసు అరవిందకి, కానీ తనేం చేయగలదు? ఇంతలో తండ్రి లేచి నిలబడి, సరే బాబు, ఒకసారి అందరూ ఇంటికొచ్చి వెళ్ళండి. మీకు వీలవకపోతే అరవిందని పిల్లలనైనా పంపించండి, ఓ నాలుగు రోజులు ఉండొస్తారు. అమ్మా అరవిందా, వెళ్ళొస్తానమ్మా అన్నారు అక్కడే ఆడుకుంటున్న పిల్లల్ని దగ్గరికి తీసుకుంటూ. అరవింద వంటింట్లో నుంచి బయటకొచ్చి, టిఫిన్ అయిపోవచ్చింది నాన్న, తిని వెళ్ళండి అంది. వద్దమ్మా, వెళ్ళొస్తా అని బయటికి నడిచారు. అరవింద తాను వెనక వెళ్ళింది గుమ్మం వరకు. ఆయన కనబడే వరకు అక్కడే నిలబడి చూసి లోపలికొచ్చింది. శ్రీరామ్ టీవీ చూస్తూనే ఉన్నాడు అభావంగా. అరవింద లోపలికి వెళ్ళి పెసరట్లు ప్లేట్లో పెట్టుకొనొచ్చి శ్రీరామ్కి ఇచ్చింది. అది తీసుకుంటూ, ఇంత పొద్దున్నే మీ నాన్నగారు వస్తేనే నాకు డౌట్ వచ్చింది ఇలాంటిదేదో ఉంటుందని. అల్లుడికి ఇవ్వాల్సింది పోయి అల్లుణ్ణి అడగడం అన్నాడు. కొడుకు చదువు ఇంకా అవ్వలేదు, అయ్యాక ఉద్యోగం, ఉద్యోగం వచ్చాక జీతం, ఏమో పరిస్థితులు ఎలా మారతాయో ఎవరికి తెలుసు అన్నాడు. మీరైతే లేవని బాగానే చెప్పారుగా అంది అరవింద కొంచెం రోషంగా. మరి చెప్పక ఇక్కడేమన్నా నా దగ్గర రాసులు పోసున్నాయా ఇవ్వడానికి అన్నాడు శ్రీరామ్. అరవింద లోపలికి వెళ్ళిపోయింది. పౌరుషాలు రోషాలకేం తక్కువ లేదు అని గొనుక్కున్నాడు శ్రీరామ్. ఆ రోజు అలా ఏదోలా భారంగా అరవిందకి ఎప్పట్లాగానే శ్రీరామ్కి గడిచింది. మర్నాడు భర్త ఆఫీస్కి వెళ్ళగానే పిల్లల్ని తీసుకొని దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళింది అరవింద. దేవుడికి దండం పెట్టుకొని కొంచెంసేపు ప్రశాంతంగా కూర్చొని వద్దామని. గుడిలో దర్శనానంతరం అక్కడ మండపంలో కూర్చుంది, పిల్లలు కింద ఆడుతుంటే చూస్తూ. ఇంతలో ఎవరో అరవిందా అని పిలిచినట్లయి పక్కకి చూసింది. నేనరవిందా, కార్తిక్ని అన్నాడు కార్తిక్ చంద్ర.
నువ్వా కాదా అని డౌట్ వచ్చింది సుమా అన్నాడు నవ్వుతూ. అరవింద కూడా ఆశ్చర్యంగా చూసి నవ్వుతూ, ఎన్నేళ్లయింది నిన్ను చూసి, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు, ఇక్కడున్నావేంటి అంది ప్రశ్నల వర్షం కురిపిస్తూ. కార్తీక్ అక్కడే కూర్చుంటూ, నేను ప్రస్తుతం హైదరాబాదులోనే ఉంటున్నాను. ఇక్కడికొచ్చి ఓ పది నెలలు అవుతుంది. ఢిల్లీ నుండి వచ్చాను ఇక్కడ జాబ్ వస్తే. ఈ ఏరియాలో మా మామయ్య ఉంటాడు. ఈ మధ్య ఆయన ఆరోగ్యం బాలేదంటే చూసిపోదామని వచ్చాను. సరే తిరిగి వెళుతుంటే ఈ గుడి కనిపించింది, ఒకసారి దర్శనం చేసుకొని వెళదామని వచ్చాను అన్నాడు నవ్వుతూ. ఇక నీ గురించి చెప్పు, మాస్టారు మీ అమ్మగారు ఎలా ఉన్నారు, శివ అర్చన ఎలా ఉన్నారు అని అడిగాడు. నాన్నగారు రిటైర్ అయ్యి రెండేళ్ళవుతుంది. శివ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్, ఇక్కడే సిబిఐటిలో. చెల్లెలు డిగ్రీ అయిపోయింది, పెళ్లి కుదిరింది, వచ్చే నెల పెళ్ళి. మావారు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే, నేను హౌస్ వైఫ్ని. అరుగో నా పిల్లలు, ఇది నా జీవితం అంది. అదేంటి అరవిందా, అంత తెలివైన దానివి ఇలా హౌస్ వైఫ్గా ఉండిపోవడం ఏంటి? మ్యాథ్స్ ఎంత బాగా చేసేదానివి అన్నాడు కార్తీక్. ఇంటర్ చదువుతున్నప్పుడు కార్తీక్ చంద్ర అరవింద వాళ్ళ నాన్నగారి దగ్గర ట్యూషన్కి వెళ్ళేవాడు. అరవింద వాళ్ళ నాన్నగారు కొంతమంది తెలివైన పేద విద్యార్థులకు చాలా తక్కువ ఫీజుతో ఐఐటి మ్యాథ్స్కి కోచింగ్ ఇచ్చేవారు. అందులో కార్తీక్ ఒకడు. అప్పుడు అరవింద కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివేది. తాను పొద్దున్నే లేచి కూర్చొని పిల్లలందరితో పాటు నేర్చుకునేది. తర్వాత కార్తీక్కి ఐఐటి ఢిల్లీలో సీటొచ్చింది. తర్వాత ఇదే కలవడం. అరవిందని ఇంజనీరింగ్ చదివించలేక బీఎస్సీ మ్యాథమెటిక్స్ చదివించి పెళ్లి చేశారు. అరవింద నవ్వి, మా ఆర్థిక పరిస్థితుల్ని బట్టే నా చదువు. నా తర్వాత ఇంకా ఇద్దరున్నారని నేను అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది. నా పెళ్ళికి బాగానే ఖర్చయింది. నాన్నగారి పెన్షన్ మీద, ఇంటిలో ఒక వాటా అద్దె మీద సాగుతుంది వాళ్ళ సంసారం. నాన్నగారు మ్యాథ్స్ ఒక్కటి చెప్పగలరు. ఆ ఒక్క సబ్జెక్ట్కి ఇప్పుడు పిల్లలు రావడం లేదు కార్తీక్. మనప్పట్లా కాదు, అన్నీ ఒకే చోట చెప్పే దగ్గరికి వెళుతున్నారు. శివాకి కూడా నాన్నగారు ఇంజనీరింగ్ చదివించడానికి లోన్ తీసుకున్నారు. వాడికి లక్కీగా క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది. ఇంకో మూడు నెలలైతే వాడు జాబ్లో జాయిన్ అవుతాడు. నాన్నగారికి హెల్ప్ అవుతాడు అనిపిస్తుంది. అరవింద ఆగింది.
మాస్టార్కి ఇప్పుడు బాగా ఇబ్బందిగా ఉందా అరవిందా అన్నాడు కార్తీక్. అంటే చెల్లి పెళ్లి దగ్గర పడుతుంది, నీకు తెలుసు కదా ఆడపిల్ల పెళ్ళంటే ఎన్ని ఖర్చులుంటాయో. పెళ్ళికి కొంత తక్కువ పడింది, దానికి ఆయన కొంచెం ఆందోళన పడుతున్నారు. నాకు అనిపిస్తూ ఉంటుంది చంద్ర, నేను మగపిల్లాన్నై ఉంటే ఏదో విధంగా నాన్నగారికి సహాయపడేదాన్ని. కంప్యూటర్ కోర్సెస్ ఏవో కొన్ని నేర్చుకుంటే నాకు ఇప్పుడు ఉద్యోగం వస్తుంది. కానీ మా ఆయనకి నేను ఉద్యోగం చేయడం ఇష్టం ఉండదు. ఆయనతో ఘర్షణ పడి నేను ఎలా జాబ్ చేయగలను చెప్పు? నాన్నగారికి బోలెడు సమస్యలు ఇప్పటికే, మళ్ళీ నేను సమస్య కాకూడదని సర్దుకుపోతూ ఉన్నాను. ఏంటో నా ఫీలింగ్స్ ఎవరికీ చెప్పుకునే దారిలేక నువ్వు అడగగానే నా బాధలన్నీ చెప్పేశాను. ఏమీ అనుకోకు, నీ గురించి చెప్పు అంది అరవింద. నేను ఢిల్లీ ఐఐటిలో చదువయ్యాక అక్కడే ఎంటెక్ చేశాను. యుఎస్ ఆఫర్స్ వచ్చినా వెళ్ళలేదు. అమ్మా నాన్నగారిని వదిలి వెళ్ళాలనిపించలేదు. అక్కకి పెళ్ళైపోయింది, నాకు అయింది. తను డాక్టర్. అందరం ఇక్కడే కలిసి ఉంటున్నాం అన్నాడు. చాలా సంతోషం కార్తీక్, నాన్నగారికి చెప్తాను, సంతోషిస్తారు అంది. లేదు లేదు, నేనే వెళతాను, వెళ్ళి సర్ప్రైజ్ ఇస్తా, నువ్వు చెప్పకు అన్నాడు నవ్వుతూ. మాస్టారి ఫోన్ నెంబర్ ఇవ్వు, అలాగే అడ్రస్ కూడా, నీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వు అన్నాడు. అరవింద అన్ని డీటెయిల్స్ ఇచ్చింది. అరవింద ఫోన్ నెంబర్ చూసి, అదేంటి నువ్వు ల్యాండ్లైన్ నెంబర్ ఇచ్చావు అన్నాడు. నాకు సెల్ ఫోన్ లేదు అంది నవ్వుతూ. అరవింద పరిస్థితి అర్థమవుతుంది అతనికి. మీ హస్బెండ్ ఎక్కడ పనిచేస్తారు అని అడిగాడు. అరవింద కంపెనీ పేరు చెప్పగానే అతని బ్రుకుటి ముడిపడింది. పేరేంటి అన్నాడు. పేరు చెప్పగానే ఐసీ అన్నాడు. సరే అరవింద, నిన్ను ఈ విధంగా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళతాన్రా అన్నాడు కార్తీక్. వద్దు కార్తీక్, ఇక్కడికి దగ్గరే మా ఇల్లు, వాకబుల్ డిస్టెన్స్, నువ్వు వెళ్ళిపో, నేను వెళతాన్లే అంది అరవింద. సరే మరి, నువ్వేం వర్రీ అవ్వకు, అన్ని సమస్యలు సర్దుకుంటాయి అన్నాడు. పిల్లలిద్దరినీ కాసేపు ఎత్తుకొని ముద్దు చేసి తను బయలుదేరాడు కార్తీక్ చంద్ర. రెండు రోజుల తర్వాత శ్రీరామ్ ఆఫీసు నుండి వచ్చి, అరవిందా అరవిందా అని హడావిడిగా పిలిచి, నువ్వు చెప్పలేదేంటి ఎప్పుడు నాకు అన్నాడు అరవింద చేతులు పట్టి ఊపుతూ. ఏంటి అంది అయోమయంగా అరవింద.
అదే మా సీనియర్ ప్రాజెక్ట్ మేనేజర్, మీ అందరికీ తెలుసని అన్నాడు ఎగ్జైటింగ్గా. ఎవరి గురించి చెప్తున్నారు అంది. అదే కార్తిక్ చంద్ర గారి గురించి. ఆయన కింద మేం వంద మందిని పనిచేస్తాం. మా అందరికీ బాస్ ఆయన. ఆయన మావయ్య గారి దగ్గర చదువుకున్నారట కదా, నిన్ను అర్చనని తన సిస్టర్స్ అన్నారు అన్నాడు. మీరు నిదానంగా చెప్పండి, నాకేమీ అర్థం కావడం లేదు. కార్తిక్ చంద్ర మా ఇంటికొచ్చి నాన్నగారి దగ్గర చదువుకున్నాడు, అది తెలుసు నాకంతే. తను మీ బాస్ అని నాకు తెలీదు అంది అరవింద సిన్సియర్గా. కూర్చో చెప్తా అన్నాడు శ్రీరామ్. ఇవాళ ఆఫీస్కి వెళ్ళిన గంటకి కార్తిక్ చంద్ర గారి నుండి కాల్ వచ్చింది. నేను ప్రాజెక్టు గురించి అడుగుతారేమో అని వెళ్ళాను. చూస్తే అక్కడ ఆయన క్యాబిన్లో మీ నాన్నగారున్నారు. నేను షాక్ అయి ఉండగా ఆయన ఇతనేనా మాస్టారు అని అడిగారు నన్ను చూపించి. మామయ్య గారు అవునన్నారు. అప్పుడు చెప్పారు ఆయన, శ్రీరామ్ ఈయన మా మధుసూదన్ మాస్టారు. ఈయన వల్లనే నాకు ఐఐటిలో సీటు వచ్చింది. నా ఈ పొజిషన్కి మాస్టారే కారణం. నాకు ఒక వారం క్రితమే తెలిసింది ఈ నాచూకి. ఈరోజు మన ఆఫీస్ చూపిద్దామని తీసుకొచ్చాను. ఇప్పుడు చెప్పారు మా అల్లుడు కూడా ఈ ఆఫీసులోనే పనిచేస్తాడని. పేరడిగి నిన్ను పిలిపించాను. అయితే నువ్వు మా అరవింద హస్బెండ్ అన్నమాట. నాకు అరవింద అర్చనలు దేవుడిచ్చిన చెల్లెళ్ళు అన్నారు. మాస్టారు, అరవింద ఆ రోజుల్లో మాకంటే చిన్నదైనా మా అందరితో సమానంగా మ్యాథ్స్ చేసేది. తర్వాత ఏం చదివింది అని అడిగారు. మావయ్య గారు చెప్పారు నీ గురించి. ఏంటి మాస్టారు, అంత తెలివైన అమ్మాయిని ఇంకా చదివించకపోయారా అన్నారు. మీ అందరి గురించి ఎంత గొప్పగా చెప్పారో. తర్వాత నేను నా సీటుకి వెళ్ళిపోయాను. మావయ్య గారిని ఒక అరగంట తర్వాత తన కారులో డ్రైవర్నిచ్చి ఇంటికి పంపించారు అన్నాడు శ్రీరామ్. అవునా, ఇంత జరిగిందా అనుకుంది మనసులో అరవింద. ఆ రోజు తన భర్త పనిచేసే ఆఫీస్ పేరు చెప్పగానే కార్తిక్ మొహంలో వచ్చిన మార్పులు గుర్తొచ్చాయి అరవిందకి. అందుకా ఇంత మార్పు శ్రీరామ్లో అనుకుంది. ఈరోజు రాత్రి వంట చెయ్యకు, బయట భోజనం చేద్దాం అన్నాడు. నేను వంట చేసేశాను, తర్వాత ఎప్పుడైనా వెళదాంలేండి అంది. ఉరుములేని వరంలా ఉంది శ్రీరామ్ తన మీద చూపిస్తున్న ప్రేమ అనుకుంది మనసులో. ఎక్కడా సంతోషంగా అనిపించలేదు. కానీ శ్రీరామ్ ప్రవర్తనలో మార్పు కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. మర్నాడు శ్రీరామ్ ఆఫీస్కి వెళ్ళగానే ఇంటికి ఫోన్ చేసింది అరవింద.
డబ్బు విషయం ఏమైంది నాన్నగారు అని అడిగింది. ఆయన చెప్పారు, రెండు రోజుల క్రితం కార్తీక్ వచ్చాడమ్మా తన భార్యని తీసుకొని మన ఇంటికి. నేను ఆశ్చర్యపోయాను. ఇక్కడే మీ ఆయన చేసే కంపెనీలోనే చాలా పెద్ద పోస్టులో ఉన్నాడు. భార్య అపోలోలో గైనకాలజిస్ట్ అట. మమ్మల్ని అందరినీ భార్యకి పరిచయం చేశాడు. నా వలనే తను పైకొచ్చానని భార్యకి చెప్పాడు. ఆ అమ్మాయి కూడా నవ్వుతూ చాలా విధేయతగా ఉంది. మన అందరి వివరాలు తెలుసుకున్నాడు. తమ్ముడు జాయిన్ అవబోయే ఆఫీస్ గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాడు. మీ అమ్మకి నాకు బట్టలు పెట్టి కాళ్ళకి దండం పెట్టాడు. ఈ రోజుల్లో అంత గుర్తు పెట్టుకొని రావడం చాలా అరుదు. నువ్వు కలిశావని చెప్పాడు. అర్చన పెళ్ళికి వస్తానన్నాడు. అమ్మా, ఇంకో గొప్ప విషయం, మూడు లక్షలకి చెక్కిచ్చి, మాస్టారు ఇది అప్పుగానే ఇస్తున్నాను, మీ అభిమానం తెలుసు నాకు. శివ ఉద్యోగంలో సెటిల్ అయ్యాక నిదానంగా నాకు తీర్చొచ్చు అన్నాడు. తమ్ముడితో, శివ ఇది నీ బాధ్యత, నాన్నగారిది కాదు. అలా అని నీకు బరువు బంధనం కాదు అని ఒక కొడుగ్గా చెల్లెలి పెళ్ళికి సాయం అనుకోండి మాస్టారు, వద్దనొద్దు అన్నాడు. ఇంకెక్కడా డబ్బుకి ప్రయత్నించకండి అని కూడా చెప్పాడు. కాదనలేకపోయాను. నిజంగా ఇప్పుడు అవసరమే కదా. వెళుతూ, రేపు కారు పంపిస్తాను ఇంటికి, మీరు అందులో మా ఆఫీస్కి రండి అన్నాడు. అలా అల్లుడుగారు ఆఫీస్కి వెళ్ళాను. మిగిలిన సంగతి నీకు తెలిసిందే. మాటల్లో అల్లుడు గారి గురించి చెప్పాడు. శ్రీరామ్ తెలివైన వాడట, పని బాగా చేస్తాట. మిగిలిన విషయాలు కూడా అన్నీ సర్దుకుంటాయి చూడండి మాస్టారు అన్నాడు. నిజంగా దేవుళ్ళ లీల కాకపోతే ఇలా సహాయం నాకు దొరుకుతుందనుకోలేదు. ఇక నిశ్చింతగా అర్చన పెళ్లి జరుగుతుంది అని నమ్మకం కలిగింది అన్నారాయన. చాలా సంతోషం నాన్న, నేనేమీ చేయలేకపోయానే అని చాలా మదన పడుతున్నాను. మీ మంచితనమే మిమ్మల్ని కాపాడుతుంది. ఉంటాను మరి అని ఫోన్ పెట్టేసింది. సాయంత్రం ఇంటికొచ్చాడు శ్రీరామ్. చేతిలో ఏదో ప్యాకెట్ ఉంది. అతను ఫ్రెష్ అయ్యాక కూర్చొని, అరవిందా వంటింట్లో స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి రా అన్నాడు. అరవింద అలాగే వచ్చింది. కూర్చో అన్నాడు. మాట్లాడకుండా కూర్చుంది. లేచి కింద అరవింద కాళ్ల దగ్గర కూర్చున్నాడు. అయ్యో అదేంటి అంది అరవింద కంగారుగా. పర్లేదు, నే చెప్పేది విను. నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. కార్తీక్ చంద్ర మీకు తెలుసు అన్నప్పటి నుండి నాలో మార్పేదో వచ్చిందనుకుంటున్నావు. నిజమే, అయితే అది నా స్వార్థంతో వచ్చిన మార్పు కాదు. అతని వలన నాకు కెరీర్ పరంగా లాభాలుంటాయని కాదు.
నేను రెండు రోజుల నుండి ఆలోచిస్తున్నాను. నేను ఒకలాంటి వాతావరణంలో పెరిగాను. నాన్నగారు ఎప్పుడూ అమ్మ మీద అధికారం చలాయించేవారు. అమ్మ నాన్నగారంటే భయపడుతూ అగ్గగ్గలాడుతూ ఉండేది. అది తప్పని మాకు తెలీదు. తర్వాత ముగ్గురు వదినలు వచ్చారు. వాళ్ళని అన్నయ్యలు అలాగే చూసేవారు. అదే పద్ధతి అనుకున్నాను నేను. మగవాడికి అహం ఉండాలన్నట్టు ఉండేవారు నాన్నగారు. మీ నాన్నగారికి మొన్న నేను ఒక లక్ష రూపాయలు ఇవ్వలేదు. ఎందుకంటే నాకు అంతవరకు ఆయనంటే చిన్న చూపు. మీ శివాకి అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయితే ఎలా ఇస్తారు తిరిగి అన్న ఆలోచన. అంతేగాని నా భార్యకి తండ్రి, ఆయనకి ప్రస్తుతం నేను తప్ప ఎవరు సహాయం చేస్తారు అన్న ఆలోచన లేదు నాకు. ఇప్పుడు వస్తూ మీ నాన్నగారికి ఫోన్ చేసి ఇప్పుడు ఇస్తాను లక్ష రూపాయలు అంటే ఆయన ఎంతో మర్యాదగా చెప్పారు. కార్తీక్ చంద్ర మూడు లక్షలు తను అడగకుండానే ఇచ్చాడని, అవసరమైతే తప్పకుండా తీసుకుంటా, ఏమీ అనుకోవద్దు అని. నాకు మెత్తగా చంప మీద కొట్టినట్టే అయ్యింది. నాకు సొంత మామగారి మీద లేని నమ్మకం అతనికి ఉంది కదా అనిపించింది. కార్తీక్ చంద్ర నా బాస్ అయినందువలన నేను ఇప్పుడు ఆయనకి హెల్ప్ చేస్తానన్నానని మామయ్య గారు అనుకోని ఉండొచ్చు. కానీ కారణం అది కాదు. అంత పెద్ద పోస్టులో ఉన్న కార్తీక్ చంద్రలోని వినయం, విధేయత ఒద్దిక చూశాక ఆశ్చర్యం వేసింది. అతని ముందు నేను అన్ని విధాలా తక్కువే. అయినా ఎంత అహం నాలో. తన శిష్యులు అంత పెద్ద హోదాలో ఉన్న మీ నాన్నగారిలో ఎంత నిరాడంబరత. కార్తీక్ చంద్ర ఇప్పటికీ తన ఉన్నతికి కారణమైన మీ నాన్నగారిని మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవడం ఎంత డౌన్ టు ఎర్త్ ఉన్నాడతను. అసలు నువ్వెంత తెలివైన దానివి. ఆ విషయం కార్తీక్ చెప్పే వరకు నాకు తెలియదంటే నేనెంత మూర్ఖుణ్ణి. నా దగ్గర ఉన్న విలువైన వజ్రం విలువ ఎవరో చెప్తే కానీ తెలుసుకోలేకపోయానే అన్న బాధ నన్ను తొలిచేస్తుంది. అతనితో సమానంగా మ్యాథ్స్ చేసేదానివంటే నిన్ను మీ నాన్నగారు స్తోమత లేక చదివించలేదు గాని చదివించి ఉంటే ఇలా నా భార్యగా ఒక సామాన్య గృహిణిలా ఉండేదానివా? ఎక్కడో ఉండేదానివి, లక్షల్లో జీతం తీసుకుంటూ. మీరంతా చాలా గొప్పవాళ్ళు, పరిస్థితులకి అనుగుణంగా సర్దుకుని బ్రతుకుతున్నారు అంతే. కార్తీక్ చంద్ర ఈ ఆఫీసులోనే శాశ్వతంగా ఉండడు. అలాంటి వాళ్ళు ఎదుగుతూనే ఉంటారు. కానీ నాలో మంచి మార్పు అంటూ వస్తే అతనే కారణం. అతని గతం నాకు తెలియకపోతే నేను మారేవాణ్ణే కాదు. ఇది నిజంగా సహజంగా నాలో, నా ఆలోచనలో వచ్చిన మార్పు, స్వార్థంతో వచ్చింది కాదు. నన్ను నమ్ము. నేను బాగా ఆలోచించాను విందా.
నేను నిశ్చయానికి వచ్చాను. మనం మీ నాన్నగారింటికి దగ్గరలో ఇల్లు తీసుకొని వెళ్ళిపోదాం. మన చైత్రని ఈ సంవత్సరంలో నర్సరీలో ఎలాగూ వేయాలి. నువ్వు వీణ్ణి అత్తయ్య గారి దగ్గర వదిలి నీకు ఇష్టమైన చదువు చదువుకో. నువ్వు టీచర్ కావాలంటే బీఈడి చదువు, లేకపోతే నీకేది ఇష్టమైతే అది. నువ్వు కూడా జాబ్ చేదువు గాని. నువ్వు కూడా ఆర్థికంగా నిలదొక్కుంటే నువ్వు మీ పేరెంట్స్కి సహాయం చేయొచ్చు. నువ్వు ఇలా ఇంటికి పరిమితం అయిపోకూడదు అరవిందా, నన్ను క్షమించు అంటూ అరవింద ఒడిలో తలపెట్టుకున్నాడు. తన చేతిలో ఉన్న ప్యాకెటు అరవింద చేతికిస్తూ, ఇది మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ మోడల్ మొబైల్ ఫోన్, అన్నీ మరిచిపోయి ఇది తీసుకో అన్నాడు. అరవింద కళ్ళ నుండి కారుతున్న నీళ్లు తుడుచుకుంటూ, మనలో ఒకళ్ళనొకళ్ళు క్షమించుకోవడాలు లేవు, నన్ను అర్థం చేసుకున్నారు అంతే చాలు అంది నవ్వుతూ. మా జీవితాల్లోకి నిజంగా కార్తీక చంద్రుల్లా వచ్చి చల్లని వెలుగుని నింపావు కదా కార్తీక్ అనుకుంది మనసులో. తల్లిదండ్రుల్ని అలా ఎప్పుడూ చూడని పిల్లలు ఏం జరుగుతుందో అన్నట్టు ఆశ్చర్యంగా చూస్తూ దగ్గరకొచ్చారు. అరవింద తన రెండు చేతులతో ముగ్గురిని ఒకేసారి దగ్గరికి తీసుకుంది. కథ పేరు అరవిందారామం. రచించిన వారు ఉమాబాల చుండూరు గారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.